అసూయ ఎంత ప్రమాదమో చెప్పనా? ఇద్దరు సహోదరులు ఒకే చర్చికి వెళ్తారంటండి. ఒకే చర్చికి వెళ్తారు. ఒక అతను బైక్ కొనుక్కున్నాడు. ఆ పక్కవాడు, ప్రభువా వాడికి బైక్ ఇచ్చావు తండ్రి, నాకు కూడా బైక్ నాయనా అన్నాడు. వీడికి బైక్ ఇచ్చాడు. తెల్లారి పొద్దున చూస్తే వాళ్ళ ఇంటి ముందు రెండు బైకులు కనబడ్డాయి. అదేంటి నాయన, నాకు వాడికి ఒక బైక్ ఇచ్చావు, నాకు ఒక బైక్ ఇమ్మన్నాను కదా, వాడి ఇంటి ముందు రెండు బైకులు కనపడుతున్నాయి ఏంటి? ప్రభువా నాకు ఒక బంగ్లా అయ్యి అయితే అన్నాడు. వీడికి బంగ్లా ఇచ్చాడు దేవుడు. వాడికి ఆ పక్క వాడికి ఒక నెల తిరగక మునిపే వాళ్ళిద్దరు కొడుకులకి రెండు అద్భుతమైన బంగ్లాలు దేవుడిచ్చాడు. పక్క ఇంటి వాడు పచ్చగా ఉంటే కడుపు మంటరా బాబు అని, నైనా నా కారు అయితే అన్నాడు. మంచి కారు ఇచ్చాడు, అతను కోరుకున్న కారు ఇచ్చాడు. ఆ తెల్లారి పొద్దున చూస్తే వాళ్ళ ఇంటి ముందు రెండిళ్ళ ముందు రెండు కార్లు ఉన్నాయి. అది నచ్చట్లా, తృప్తి లేదు. ఎందుకు? వీడికి వచ్చినందుకు స్తుతించవలసిన వాడు ఆ పక్కవాడికి రెండు కొన్నందుకు అసూయపడుతున్నాడు. వేదన, దిగులు, నిద్రపట్టదు. అది వాడికొచ్చిన బాధ కాదు, పక్కవాడు బాగుపడ్డందుకు వచ్చిన బాధ. ఇలా ఈడు ఒకటి పొందుకుంటే ఆ పక్కవాడు రెండు పొందుకుంటున్నాడని ఈడేం చేశాడంటే, దేవా నా కన్ను తీసేయి అన్నాడు. ఎన్ని కన్నులు నా కుమారుడా అన్నాడు. ఒకటే. ఎందుకనరా, వాడికి రెండు కళ్ళు పోతాయి కదా అని. ఓకే, నీకు కన్ను తీసేయమంటావా? సూపరు, స్తోత్రం. కన్ను తీసి పక్కన పెట్టేశాడు. కన్ను పోయింది, కన్ను పోయింది. తెల్లారిపొద్దు నుంచి వాడు రెండు కళ్ళు పోతాయని ఎదురు చూస్తున్నాడు, వాడికి బోలా. స్తోత్రం చెప్పు ఒకసారి. ఇప్పుడు ఒక కన్ను పోయినటువంటి వాడికి కానీ ముక్కు కానీ బాగా కోటేరేసినట్టుంటే, ఈ పోయిన కన్ను సైడ్ నుంచి వచ్చి కానీ భార్య ప్యాటర్న్ ధరిసి మళ్ళీ కన్ను వైపుకి వచ్చి ఎవరు కొట్టారండి అంటే, అదే నాకు అర్థం కావట్లేదే అంటాడు. అర్థమవుతుందా? ఎదట వ్యక్తి బాగుపడడం ఇష్టం లేనటువంటి వాడు తన కన్నులు పోగొట్టుకోవడానికి కూడా ఇష్టపడ్డాడు. తను ఎంత నష్టపోయింది తనకు అనవసరం, ఎదటవాడు మాత్రం బాగుపడకూడదు. నువ్వు ఆశీర్వదించబడుతున్నావంటే నాతో చాలామంది చెబుతుంటారు, అన్నా మా తోడుకోళ్ళకి ఎంత అసూయనన్నా, అసలు మంచి చివరికి మా మరిదికి కూడా అసూయనన్నా, వాళ్ళకి అసూయ అన్నా, వీళ్ళకి అసూయ అన్నా. అసలు నువ్వెందుకు మళ్ళీ దానికి మళ్ళీ ముసలి కన్నీళ్ళు? అసూయ పడుతున్నారంటే ఏడో మాక. స్తోత్రం నాయనా, హల్లెలూయా. ఆశీర్వదించబడినటువంటి వాడి మీద చెడిపోయే నాశనమయ్యే ప్రతి ఒక్కడికి అసూయ వచ్చి తీరాలా. ఏంటి అలా చూస్తున్నారు మీరు? ఈ బ్యాచే ఆ బ్యాచే, మీరే నిర్ణయం తీసుకోండి. చెడిపోయే ప్రతి ఒక్కడికి, నాశనమయ్యే ప్రతి ఒక్కడికి అసూయ రావాలి. ఇక్కడ మీరు ఒక్కసారి మీకు గమనించండి, సౌలుకు అసూయ వచ్చింది, యోనాతానుకు అసూయ రాలా. యోనాతాను ఏమంటాడో తెలుసా దావీదుని గురించి? దావీదా, నువ్వు రాజు అవుతావు, నేను నీకు సహకారిగా ఉంటానన్నాడు. ఒక యువరాజు, ఇతనికి ఎందుకు రాలేదు అసూయ? ఒకసారి మీరు ఆలోచించాలి. నీవు రాజు అవుతావు, నేను నీకు సహకారిగా ఉంటాను అన్నాడండి. అంటే దీని అర్థం ఏమిటంటే అతనిలో దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించాడు, అందుకని తన అసూయను జయించగలిగాడు. అందుకని తన కుమారుడు మెఫీబోషెత్ అనేటువంటి వాడు కుంటివాడైనా, తన ఇంట్లో ఉండడానికి యోగ్యుడు కాకపోయినా, అర్థమవుతుందా, తన తాత ఆస్తి అంతా మెఫీబోషెత్తుకిచ్చి తన బల్ల భోజనము బల్ల యొద్ద తన జీవితకాలం అంతా భోజనం చేయడానికి అనుమతి ఇచ్చాడు దావీదు. చప్పట్లు కొట్టు. నువ్వు సౌలు స్థానంలో ఉండొద్దు, యోనాతాను స్థానంలో ఉండు. యోనాతానుకు కృతజ్ఞత ఉంది, యోనాతాను దేవుని చిత్తాన్ని గ్రహించిన వాడు. అందుకని నువ్వు ఆ రెండో స్థానంలోనికి వెళ్ళమాక, అసూయ స్థానంలోనికి వెళ్ళమాక, ఆశీర్వదించబడే స్థానంలోనికి రా. చప్పట్లు కొట్టు ఒకసారి, హల్లెలూయా. సంతోషించు ఆశీర్వదించబడిన వారిని చూసి. ఎంకరేజ్, వాళ్ళు చూసి నువ్వు ఎంకరేజ్ అవ్వాలి, నువ్వు పురికొల్పబడాలి. ఓ దేవా, ఈ వ్యక్తిని దేవుడు ఆశీర్వదించాడంటే ఇతను దేవుడు నా దేవుడు ఒకడే కదా, నన్ను కూడా దేవుడు ఆశీర్వదిస్తాడని నమ్ము, నమ్ము, నమ్ము. ఒక వ్యక్తిని నీ కళ్ళ ముందు లేపేది ఎందుకంటే, ఒక కళ్ళ ముందు ఒక వ్యక్తిని ఆశీర్వదించేది ఎందుకంటే నువ్వు అసూయతో కృషించిపోవడానికి కాదు, దేవుని శక్తిని గ్రహించడానికి, నీవు దేవుని మీద నమ్మకాన్ని పెంచుకోవడానికి, దేవుని మీద నమ్మకాన్ని పెంచుకోవడానికి. ఒకప్పుడు చితికిపోయిన ఈ బ్రతుకు ఎందుకు దేవుడు లేపాడు? ఒకప్పుడు చచ్చిపోతాడు అనుకున్నటువంటి వాడు ఇప్పుడు ఎందుకు బ్రతికాడు? ఒకప్పుడు భ్రష్టుడై తిరిగినటువంటి వాడు, వ్యభిచారిగా ఉన్నవాడు, తాగుబోతుగా ఉన్నవాడు ఇప్పుడు ఎందుకు రక్షింపబడి ఆశీర్వదించబడ్డాడు? ఆహా, దేవుని శక్తి ఇక్కడ లేదా?
ఒకప్పుడు మొండివాడుగా ఉన్నవాడు, ఒకప్పుడు బేవర్సగా ఉన్నటువంటి వాడు, ఒకప్పుడు లోకములో దరిద్రుడుగా తిండి లేనటువంటి వాడు ఎందుకు ఆశీర్వదించబడ్డాడంటే, నీ విశ్వాసము వాళ్ళను చూసి పెంచుకోవడానికి కానీ, వారిని చూసి వాడి బతుకు నాకు తెలీదా, ఒకప్పుడు తాగి ఆడబడితే ఆడబడేవాడు, నీ చెత్త బుద్ధి మానవా, దరిద్ర బుద్ధి మానవా అంటున్నాను నేను. చాగుపోతే కానీ ఇప్పుడు వాణ్ణి దేవుడు రక్షించి పైకి లేపాడు కదా. సౌలు అనేటువంటి వ్యక్తి ఒకప్పుడు మనుషులను చంపిన వాడే, క్రీస్తు కొరకు ఇప్పుడు చావడానికి సిద్ధమయ్యాడు కదా. ఎంతమందికి అర్థమవుతుంది? హల్లెలూయా. ఎందుకు అసూయపడతారు? నువ్వు ఎప్పుడైతే ఆశీర్వదించబడ్డావో నీ మీద అసూయపరులు లేస్తారు. కంగారు పడమాక, నువ్వు పాపం చేయొద్దు. ఓకే.